హలో అండి, నమస్తే. ఈ మార్చి మంత్లో మిధున రాశి వారికి మీ లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది? ఈ మార్చి మంత్లో మీ లైఫ్లో మీ పాస్ట్ పర్సన్ వస్తున్నారా లేదా న్యూ పర్సన్ వస్తున్నారా, అసలు మీ లైఫ్లో ఏం జరగబోతుంది అనేది చూసాను. ఈ ఛానల్ను ఎవరైనా చూస్తున్నారు అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? మిధున రాశి వారికి ఈ మార్చి మంత్లో ఏం జరగబోతుంది? మీరు రెండు విషయాల మీద జగిల్ అవుతూ ఉంటారండి. ఓకే, ముందు రెండు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో ఈ ఆప్షన్ని చూస్ చేసుకోవాలో మీకు అర్థం కాదనమాట, డైలమాలో ఉంటారు. మీ దగ్గర ఉన్న దాంట్లో అందరికీ దాన ధర్మాలు కూడా చేస్తూ ఉంటారండి మీరు నీడీ పీపుల్స్కి. కెరియర్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారండి మీరు. కెరియర్ పరంగా ఇంకా మంచి పొజిషన్కి ఎలా వెళ్ళాలి అనే విధంగా అనమాట. ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుందండి మీ లైఫ్లో, చాలా హ్యాపీగా ఉంటారు. మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే చేస్తారండి ఈ మార్చి మంత్లో. ఓకే, చాలా హార్డ్ వర్క్ చేస్తారు, మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారు. ఓకే.